నమః సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ద్వాదశ రాసుల యొక్క ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే సెప్టెంబర్ నెలలో రవి బుధుడు శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది రవి కన్యారాశిలోను బుధుడు సింహరాశిలోను శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభించేస్తున్నారు దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అయినటువంటి కుంభరాశి మిత్రులారా మీరు ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు సతభిషా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు కుంభరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభాశుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే శని భగవానుడు సాడే సాతి ఏడున్నర శని అద్భుతంగా బాగా ఉంది శని సంచారం ఏళ్ళు శని నడుస్తుంది మిత్రులారా ఐదవ ఇంట్లో అంగారకుడు రెండవ ఇంట్లో రాహు శుక్రుడు ఎనిమిదవ ఇంటి నుండి రెండవ ఇంటి ప్రభావితం చేస్తున్నాడు బృహస్పతి నెల మొత్తం నాలుగో ఇంట్లో శని సెప్టెంబర్ పదహారు వరకు తిరోగమన స్థితిలో ప్రతి పని ఆలస్యమయ్యే అవకాశం ఉంది జాగ్రత్త కుంభరాశిమిత్రులారా ప్రతి పని ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది మధ్య మధ్యన ధన నష్టం కూడా పొందవచ్చు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టడం మంచిది వృత్తి జీవితం బాగా బిజీ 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 అయిపోతారు అధికారుల బరువు బాధ్యతలు పెంచుతారు ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది కాకపోతే రావాల్సిన డబ్బులు బకాయిలు కానీ రాదు అంత త్వరగా కోర్టు కేసులు అనుకూలంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఊహించని ధన ప్రవాహం కూడా వచ్చే అవకాశాలుంది రాహు అనుకూలంగా ఉండడం వల్ల ప్రగతికి ఆటంకాలు ఉండవు కొత్త సామాగ్రి ప్రయాణాలు నూతన వస్త్రాలు ఆభరణాలు కొనుగోలు చేసి ఆనందిస్తారు కుటుంబంలో తరచు వ్యర్థమైన వాదనలు భార్యాభర్తల మధ్య విభేదాలు ఇవన్నీ వస్తుంటాయి కొంచెం ఇంట్లో అశాంతి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి ఖర్చులు కూడా మీ చేదాటి శృతిమించిపోయే అవకాశాలు ఉంటుంది ఈ నెల ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలి కొత్త వ్యాపారులకి దూరంగా ఉండండి ఉన్న వ్యాపారాన్ని గట్టిగా చేసుకోండి పని భారం పెరుగుతుంది ఉద్యోగస్తులకి ఆదరణ తగ్గుతుంది ఈ నెల అంతా కూడా ఉద్యోగస్తులకి టక్ ఫార్ ఉంటుందని కూడా చెప్పచ్చు వ్యాపారం వాణిజ్యం మధ్యస్థంగా ఉంటుంది పోటీ పెరుగుతుంది మీ తోటి వ్యాపారం నుంచి పరోక్షంగా మీకు పోటీ ఎదురు ఉంటుంది మీరు వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్ళడం లేదా వేరే ప్రదేశాలకు వెళ్ళడం జాగ్రత్త అక్కడ వెళ్ళిన చోట చాలా జాగ్రత్తగా ఉండండి మీ నోరు అదుపులో ఉంచుకోండి కుంభరాశిమిత్రులరా ఈ నెల మీరు నోరు అదుపులో ఉంచుకోవాలి ఉద్యోగం చేసే మహిళలు ఆఫీసులో చాలా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత జాగ్రత్తగా ఉండండి విద్యార్థులకి ఏకాగ్రత లోపం అవుతుంది సవాళ్ళుగా ఉంటుంది ఆహార పలవాట్లు అదుపులో ఉంచుకోండి రాజకీయ నాయకులకి గడ్డు కాలం అని చెప్పొచ్చు షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి వ్యవసాయదారులకి మాత్రం బాగుంది ఐటీ రంగం వారికి మిశ్రమం మీడియా రంగం వారికి మిశ్రమం వివాహం కాని వారికి కాస్త టైం అవుతుంది నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఇంకొక వన్ టూ మంత్స్ వెయిట్ చేయండి ఈ నెల కుంభరాశి వారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రత్యేకించి మీ అన్నదమ్ముల మధ్య బంధుమిత్రుల మధ్య అందరితోనూ జాగ్రత్తగా ఉండి వాగ్వివాదానికి వెళ్ళకండి సెప్టెంబర్ నెలలో అదృష్ట దినాలు మీకు ఏమైనా ఉన్నాయంటే రెండు ఎనిమిది పదకొండు పదిహేను ఇరవై మూడు ఇరవై ఏడు ఇవన్నీ బాగున్నాయి చంద్రాష్టమం సెప్టెంబర్ నెలలో నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలుండి ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల నిమిషాల రాత్రి వరకు చంద్రాష్ట్రమం ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఈ రెండు రోజులు సరే ఈ నెల ఏం చేయొచ్చు హనుమంతుని యొక్క ప్రార్థన చేయండి సుందరాకాండ పారాయణం చేయండి కొబ్బరి నూనెతో వినాయకుడికి దీపం వెలిగించండి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి నవగ్రహ కవచం పారాయణం చేయండి దైవ ప్రార్థన మనకు కొంచెం ఇబ్బంది కలిగినప్పుడు దైవ ప్రార్థనే మనకు ముఖ్యం కాబట్టి దైవ ప్రార్థన చేయండి ఎంత వీలుంటే అంత మీ ఇంటి ఇలవేలు ఇస్తే దైవాన్ని ప్రార్థన చేయండి మీ యొక్క పర్సనల్ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిష్ శాస్త్ర నిపుణులు సంప్రదించండి లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకుంటున్నారా ఈ కింద ఉన్న నంబర్కి డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి మాల ధరించండి విజయోస్తు జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశి మిత్రులారా మీరు పూర్వభాద్రా నక్షత్రం నాలుగవ పాదం ఉత్తరాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు మీనరాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏళ్ళనాడు శని సాడే జరుగుతుంది శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ మీనరాశి వారి నెల మొత్తం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితాలు ఇస్తుంది అవకాశాలు మరియు సవాళ్ళు మిశ్రమంగా ఉంటుంది నెల మొత్తం ఈ రాశిలో రాహు ఉండడం బృహస్పతి మూడో ఇంట్లో ఉండడం ఐదవ ఇంట్లో బుధు ఉండడం కుజు ఈ నెల మొత్తం నాలుగో ఇంట్లో ఉండడం ఏ ప్రయత్నం తలబెట్టినా విజయం సాధిస్తారు కాకపోతే కానీ మిశ్రమంగా ఉంటుంది గృహ వాహన సౌకర్యాలు మీ దృష్టి పెడుతుంది వ్యాపారాల్లో మీ ఆలోచన ఫలించి అద్భుతంగా ఉంటుంది మాస ద్వితీయంలో జాగ్రత్త డాక్టర్లు లాయర్లు తదితర వృత్తి నిపుణులకి డిమాండ్ పెరుగుతుంది మీ స్నేహం దెబ్బతినే అవకాశం ఉంటుంది స్నేహితులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త ఆఫీసులో సహ ఉద్యోగులతో పదోన్నతి జీతాల పెంపు వంటి ప్రయోజనాలలో కాస్త జాప్యం కానీ మాస ద్వితీయంలో అధికారం నుంచి ప్రశంసలు పొందుతారు వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు శత్రుల వల్ల కాస్త సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కొత్త వ్యాపారాలు ఏదైనా మీరు మొదలుపెట్టి ఉంటే అది విజయవంతంగా ఉంటుంది మీ యొక్క వ్యాపారాన్ని విస్తరింపజేసే అవకాశాలు గట్టిగా ఉన్నాయి కుటుంబంలో సంతోషం మిశ్రమంగా ఉంటుంది కాస్త బాగుంటారు అప్పుడే అప్పుడు కొంచెం డిస్టబెన్స్గా ఉంటుంది సమాజంలో గౌరవ మర్యాదలు మాత్రం చాలా పెరుగుతుంది బంధువులు స్నేహితులు ఎంతో సహకరిస్తారు మాస ద్వితీయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది నెలాఖరులో చిన్న చిన్న అభిప్రాయాలు రావచ్చు కానీ ఏమి ప్రభావం ఉండదు వివాహం మరియు సంతానం లేని వారికి వివాహయోగం సంతాన యోగం శుభకార్యాలు లాంటి సంకల్పించే ఉన్నాయి మాసాంతరంలో బంధువులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉంది ఓపిక పట్టండి ఆరోగ్యం పట్ల ప్రత్యేకించి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి నూతన వస్త్ర ఆభరణాలు కొనేవాళ్ళు కొంచెం మంచి నాణ్యమైనటువంటి స్థలాలకు వెళ్ళి కొనండి మాస చివరి భాగంలో శత్రువుల వల్ల సమస్యలు అప్పుల బాధలు తలెత్తవచ్చు ఇతర రాష్ట్రం ఇతర దేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి కోర్టు వ్యవహారాలు కాస్త జాప్యమయ్యే ఉన్నాయి ఆధ్యాత్మిక పట్ల ఉత్సాహం పెరుగుతుంది విద్యార్థులకి ఈ మాసం పదిహేను తారీఖు వరకు బాగుంటాయి పదిహేను తర్వాత కాస్త మిశ్రమంగా ఉంది ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులకి మిశ్రమం దస్తావేజులు జాగ్రత్త అండి మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే జాగ్రత్త షేర్ మార్కెట్ మిశ్రమం మీడియా రంగం వారికి ఈ నెల చాలా బాగుంది కళాకారులకి బాగుంది ఇండస్ట్రీస్ జోన్కి వెళ్ళేవాళ్ళు ఆ ఇండస్ట్రీ టూర్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి చంద్రాష్టమం ఈ నెల ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల రాత్రి నుండి తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది జాగ్రత్త మంచి రోజులు ఏమైనా ఉన్నాయా సెప్టెంబర్లో అంటే ఒకటి మూడు పది పదమూడు ఇరవై రెండు ఇరవై ఏడు ఇలా బాగుందని చెప్పచ్చు పరిహారం ఏమైనా ఉందా అని అనుకుంటే నవగ్రహ సన్నిధిలో గురు భగవానుకి నూనె దీపం వెలిగించండి పసుపు పూలతో పూజించండి శని భగవానుడికి ప్రార్థన చేయండి శని భగవానుడికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి దక్షిణామూర్తి శ్లోకం చేయండి మీ వయసు ఎంతుందో అన్ని దీపాలు వెలిగించండి కరుంగాళి మాల ధరించండి మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిష్ శాస్త్రం సంప్రదించండి లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకున్నారా కింది నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి జ్యోతిష్ శాస్త్రం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జీవితం కాదు మిమ్మల్ని మీరు నమ్మండి దైవాన్ని నమ్మండి వస్తు ఈ యొక్క నమస్వాంజులు మీరందరూ కూడా ఐర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు మీకోసమే మీరు తిరుపతికి వచ్చినప్పుడు కపలి తీర్థానికి దగ్గరలో జీవకోణ అనే ప్రాంతంలో ఈ దేవాలయం నిర్మించాం దర్శించుకోండి మీకోసం మన దేవాలయంలో లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాను వందే మాతరం వందే మాతరం వందే మాత్రం